ఈ దేశంలో కూడా తప్పకుండా ఈ ఫిలాసఫీని, ఈ విధానాన్ని, ఈ అభివృద్ధిని, ఈ రకమైన పరిపాలనను విమర్శించే వాళ్ళు కూడా ఉంటారు. తప్పు కాదు, నేను తప్పు అంటలేను, ఉండాల్సిందే కూడా, అసహజం.
అవును,
వైరుధ్యం లేకపోతే ఈవెన్ విత్ ఇన్ the party కూడా వైరుధ్యం ఉంటుందండి, మనిషిలో కూడా వైరుధ్యం ఉంటుంది.
ప్రజాస్వామ్యంలో ఉండాలి అది.
చేయన్నా లేదా, పోవన్నా వద్దా, ఇవన్నీ వైరుధ్యాలు కదా.
రెండు షేడ్లు ఉంటాయి కదా.
అందుకే ప్రపంచమే వైరుధ్యాలమయం కాబట్టి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ లేకుండా ఉండదు. కాబట్టి మేము అంటున్నాం, రాసుకుంటారు వాళ్ళు రాసుకోవడం తప్పు కాదు, మాట్లాడడం తప్పు కాదు. కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే, నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్న లీడర్ని, నా కర్తవ్యం ఏముంటుందండి?
అవును
నా కర్తవ్యం నాకు ఏ ప్రజలైతే అధికారాన్ని ఇచ్చిండ్రో వాళ్ళ ఆశలను వమ్ము చేయకుండా వాళ్ళు మెచ్చే పద్ధతిలో శభాష్ మా బిడ్డడు, మంచోడు మా వాడు, మా ఎంపీ మంచోడు మా మంత్రి అనే పద్ధతిలో పరిపాలించాలి. నాలుగు మంచి స్కీములు వస్తే, నాలుగు మంచి ప్రాజెక్టులు వస్తే, ఈ రాష్ట్రమో ఈ దేశమో ఆర్థికంగా పురోగమిస్తే, ఈ డిస్పారిటీస్ తగ్గితే సంతోషపడాలి తప్ప, అది గిట్రాయి తప్ప. నేను ఆర్థిక మంత్రి అయినా సపోజ్, నేను ఫక్తు రాజకీయ పార్టీలో ఉన్నా, నేను చాలా చేసిన అవన్నీ చెప్పను.
అవును.
కానీ పదే పదే ఒక అంశం చెప్తుంటాడు కేసీఆర్ గారు, సన్న బియ్యం తెచ్చినాడు మా ఈటలే అని చెప్తుంటాడు. మొన్న కూడా చెప్పాడు, మొన్నటి లాస్ట్ సమావేశాలు కూడా ఆయన కొంత ప్రజలకు దగ్గరుండే మనిషి, ప్రజల కష్టాలు తెలిసిన మనిషి, ఆయన ఏమైనా చెప్తే అది మీరు అర్థం చేసుకొని ఆయనతో మాట్లాడి పరిష్కరించమని కూడా చెప్పాడు.
ఉమ్,
చెప్తూ సన్న బియ్యం పెట్టినాడు అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
నేను హాస్టల్లో ఉన్నా, ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో హాస్టళ్ళల్లో ఈ ఉడికి ఉడుకని అన్నం పెడితే, ఈ ముక్కిపోయిన బో పెడితే, నీళ్ళచారు పోస్తే పిల్లలకు అసలు మినిమం ఎనర్జీ లేని పరిస్థితి వస్తుంది. గీ రాకెట్ సైన్స్ యుగంలో, గీ జీనోమ్ యుగంలో, గీ 75 సంవత్సరాలు, గీ లక్షల కోట్ల బడ్జెట్కి వచ్చిన స్థితిలో ఇంకా పేదవాళ్ళకు కూడా బో పెట్టని దుస్తులు ఎందుకు ఉండాలి దిక్కుమల అని చెప్పి నేను సన్న బియ్యాన్ని ఇంట్రొడ్యూస్ చేసిన.
ఉమ్,
అంటే నాకు అవకాశం వచ్చింది, చేసిన నేను. ఇంకా అనేకం ఉన్నాయి, నేను వాటి గురించి లోతులకు పోను.
అవును.
నేను ఆర్థిక దాని తర్వాత ఇదైనా కరోనా వచ్చినప్పుడు ఫస్ట్ పేషెంట్ సౌదీ అరేబియా నుంచి బెంగళూరుకి వచ్చిండు, బెంగళూరు నుంచి బస్సులు ఇక్కడికి వచ్చిండు.
ఉమ్.
వస్తే మహేంద్ర హిల్స్లో మొత్తం తలుపులన్నీ మూసేసుకున్నాడు, సున్నం బ్లీచింగ్ పౌడర్ చల్లి మొత్తం ఆ మనిషిని చంపేయాలి, ఆ ఒక్క మనిషి పోతే అయిపోతుంది ఇది అని అన్నారు.
మీరు పోయి కలిసి అవును.
ఆనాడు నేను పోయి కలిసి నేను హాస్పిటల్ జాయిన్ చేయించిన, మా డాక్టర్లు, మా నర్సులు, మా స్టాఫ్ అంతా ఉండగా నేను క్యాప్టెన్, నేను ఆ డిపార్ట్మెంట్ క్యాప్టెన్ని.
అవును.
ఇప్పుడు మంత్రి, మరి మంత్రి అంటోడు ఎక్కడో ఉండాలి. నాకు తెలిసి దేశంలో అంటే మనిషి యొక్క తత్వం ఎప్పుడు తెలుస్తుంది, మనిషి కమిట్మెంట్ ఎప్పుడు తెలుస్తుంది చెప్పండి?
అప్పుడే తెలుస్తుంది, అవసరం వచ్చినప్పుడు తెలుస్తుంది.
తెలుస్తుంది. నేను పోయినా, నేను ఇవాళ బీజేపీలో ఉన్నా, నేను బీజేపీలో ఉంటే కష్టకాలం వచ్చింది అనుకోండి.
అవును.
మొన్న మీరు చూసినో లేదో, రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగినప్పుడు మన ఫ్లైట్లలో మన మంత్రులు పోయిండ్రు, మీకు తెలుసో తెలియదు, మంత్రులు పోయిండ్రు స్వయంగా, మంత్రులు పోయి అక్కడ ఉండి ఆపరేట్ చేసిండ్రు, యుద్ధాన్ని ఆపి పిల్లలందరూ తీసుకొచ్చిండ్రు.
తెలియదు. ఉమ్.
ఇంతకంటే ఇక్కడ ఏముంటుంది చెప్పండి? కమిట్మెంట్ is అంటే ప్రజలిచ్చిన అధికారాన్ని ప్రజలకు కష్టం వచ్చినప్పుడు ప్రజలను ఆదుకునేటువంటి, ప్రజలకు విశ్వాసం కలిగించేటువంటి ఫిలాసఫీ కావాలి. కానీ ఇంకేం ఫిలాసఫీ కావాలి చెప్పండి?
అదే ఫిలాసఫీ కావాలి ఎవరికైనా, అంతే కావాలి, అదే కావాలి 100%.
నేను ఒక మాట అంటున్నా మీకు భరద్వాజ్ గారు, మీరు చాలా విజ్ఞులు, నేను అడుగుతున్నా, మన దేశాన్ని పరదేశస్తులు దాడి చేయలేదంటారా?
చేస్తున్నాం, చేసాం.
చేసినా లేదు ఎప్పుడన్నా? అనాదిగా 500 ఏళ్ళ క్రితము, 600 ఏళ్ళ క్రితం, 700 ఏళ్ళ క్రితం ఏం చేస్తారండి? ఫస్ట్ మేము రాజస్థాన్కి పోయినాం, ఆ కోటకు పోయినాం. కోటకు పోయినప్పుడు అక్కడ ఉండేటువంటి వాళ్ళు గైడ్ చేస్తారు కదా, చెప్తారు కదా ఏం జరిగిందని. మా మీద దాడి జరిగింది, దాడి జరిగినప్పుడు ఫస్ట్ దాడిలో లొంగిపోలేదు, సెకండ్ దాడిలో లొంగిపోలేదు, థర్డ్లో లొంగిపోయినాం, ఓడిపోయినాం. ఓడిపోయిన తర్వాత రాజు అంటే ఆయన సూసైడ్ చేసుకున్నాడట. ఎందుకు? శత్రువు చేతిలో చిక్కి వాళ్ళ హింసలు భరించకంటే వీరమాట.
వీరమరణం పొందటం,
రెండవది ఏమైంది, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ భార్యలు, వాళ్ళ పిల్లలు కూడా సూసైడ్ చేసుకుని చెప్తారు.
చచ్చిపోయాను.
అంటే ఈ పరాయి దేశస్తులు ఒక దేశం మీద దాడి చేసినప్పుడు, ఆ దేశం ఓడిపోయినప్పుడు ఫస్ట్ చెరబట్టేది రాజరిక కుటుంబాన్ని.
చేతిలో చావకూడదు నేను రాజరికం.
ఆ తర్వాత మహిళలను చేరుస్తారు, అనేక రకాల ఇబ్బంది పెడతారు, మీకు తెలుసు. ఆ తదుపరి చేసేది ఏంటండి, అక్కడ ఉన్న సంస్కృతి, సాంప్రదాయాలు, విశ్వాసాలు కూడా ధ్వంసం చేస్తారు. ఎందుకు? మళ్ళీ వీటి ఆనవాళ్ళు ఉండద్దని చెప్పి, ఈ భారతదేశ పాత ప్రాచీన ఆనవాళ్ళు ఉండద్దని ఇవన్నీ ధ్వంసం చేస్తారు. అందుకని అందులో భాగం కదా అనేక దిక్కుల్లో మనకి ఇవి అవి కనబడుతూ ఉంటాయి. అందులో ఒకటి అయోధ్య రామాలయం ఉంది. సరే, ఆ చరిత్ర లోపలికి నేను పోను. 500 ఏళ్ల క్రితం నాడు ఆ ఆలయం ధ్వంసం చేయబడ్డది. ఇక్కడ మళ్ళీ ఆలయం కావాలని చెప్పి అక్కడ ప్రజలు కోరుతున్నారు. వందల మంది చచ్చిపోయినారు, ఉద్యమాలు జరిగినాయి, అదొక ఆస్పెక్ట్. చివరికి సుప్రీంకోర్టులో తీర్పు వచ్చింది. సరే, తీర్పు వచ్చిన తర్వాత దాన్ని అందరి ఆమోదంతో కట్టిండ్రు. అంటే అది రామాలయం అని మనం అనుకుంటారు, ఒక చిన్న రామాలయం అనుకుంటారు. కానీ ఆనాటి ఆ పాలకుల చేత విధ్వంసం చేయబడ్డటువంటి నీ కల్చర్, నీ విశ్వాసం ఇలా పాతకులపడం ఇదేం తప్పు కాదు కదా. రామాయణం కట్టడం తప్ప అని చెప్పండి.
ఇది 100%. ఒక క్వశ్చన్ ఇక్కడే మీకు, రామాలయం కడతం తప్పు కాదు. నేను అనేది ఏంటంటే there are so many temples ఇవాళ భారతదేశంలో. మన హైదరాబాద్లోనే మనం చూస్తే నాకు తెలిసి మినిమం 100 టెంపుల్స్ ఎవ్వరు పట్టించుకొని పెద్ద పెద్ద ల్యాండ్లు ఉన్నాయి. దాంట్లో ఒక్కొక్క ఇప్పుడు మెహదీపట్నంలోనే 2-3 ఉన్నాయి నాకు కనపడుతుంటే రోడ్డు మీద పోతుంటే. పాలనా పాలనా ఉండదు, పట్టించుకోరు ఎవరు. అంటే మనకి మసీదులో ఉన్నదాన్ని ఎతికి తీసుకుంటున్న వాళ్ళు మున్న వాటిని ఎందుకు బాగు చేయం? దాన్ని తీసిన తప్పని నేను అంటలేను. నేను అనేది ఏంటంటే మన ఈ మంచి మంచి టెంపుల్స్, పెద్ద పెద్ద టెంపుల్స్ కూడా ఉండి చిన్నవాళ్ళు పాత పాత అయ్యి ఆలన పాలన లేకుండా ఈ దేశంలో ఎన్ని ఉంటాయి, ఎన్ని లక్షలు ఉంటాయి. ఆ లక్షల టెంపుల్స్ని ఎందుకు మనం పట్టించుకోవట్లేదు? దీనికోసం తీసుకుని దాన్ని మాట్లాడుతున్నారు మీరు. రామాలయాన్ని గురించి నేను మాట్లాడతాను ఈరోజు.
మరి ఈ మధ్యకాలంలో నేను ఇక్కడే పోయినా, ఇక్కడ మధ్యప్రదేశ్లో ఆలయం ఉంది కదా, పెద్ద అమ్మవారి ఆలయం. అంతకుముందు ఒకసారి పోయినా, కానీ ఎంత గొప్ప నిర్మాణం చేసిందండి అమ్మవారి ఆలయం, ఎంత గొప్ప నిర్మాణం చేసింది. కాశీకి అంతకన్నా ముందు పోయినా, మళ్ళీ మొన్న పోయినా నేను. కాశీకి విద్యార్థి ఉన్నప్పుడు పోయినా, ఎట్లా ఉండే గంగ, ఎట్లుండే ఆ శివాలయంది, ఆ కథ ఏంది పోయినా, మొన్న కూడా మళ్ళీ పోయినా, అసలు పోలిక లేదు.
ఇట్లా అనేక ఆలయాలు, పెద్ద పెద్ద ఆలయాలు ఏవైతున్నాయో
ఆల్రెడీ పాపులర్ ఆలయాలు మీరు చెప్తున్నాను. నేను అనేది పాడుపడిపోయిన ఆలయాలు మన ఆలయాలు మనం ఎందుకు చేస్తలేమో నేను నా పాయింట్.
ఎగ్జాక్ట్ డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు చిన్న చిన్న ఆలయాలను ఇక్కడ ఉన్న ప్రభుత్వాలు, ఇప్పుడు వేములవాడ దేవస్థానం ఉంది, డెవలప్ చేయాల్సింది ఇక్కడ చేస్తున్నారు కదా, ఇక్కడ యాదగిరిగుట్ట ఉంది చేస్తారు. అట్లనే చిన్న చిన్న ఆలయాలు కూడా వాళ్ళకున్న భూముల రక్షణ కానీ, వాళ్ళ కనీస ఆలన పాలన కానీ తప్పకుండా ఉండాల్సిన ప్రక్రియ ఉంది. ఎవరైనా కానీ ఇప్పుడు విశ్వాసాలు
నేను బీజేపీ వాళ్ళు చేయాలి అని లేదు, ఎవరైనా. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఆంధ్రాలో ఒక రాముని టెంపుల్ ఉంది, 3000 ఎకరాలు ఉండే సార్ దానికి దేవుడి మాన్యం. ఇప్పుడు 3 ఎకరాలు 4 ఎకరాలు ఉంది. అక్కడ రాముడి బాణం ఉందని నమ్ముతారు, ఇప్పుడు పోతారు. దాన్ని కూడా ఆలనా పాలనా లేదు, అక్కడ పూజారి కూడా లేడు. ఇక్కడైతే మనకి మెహదీపట్నంలో మేము షూటింగ్లు చేస్తుంటే 4-5 టెంపుల్ ఉన్నాయి, పెద్దవి, ఆల్మోస్ట్ 10 ఎకరాలు 5 ఎకరాలు ల్యాండ్లు ఉన్నాయి. పాములు గిములు తిరుగుతూ ఉంటాయి లోపల పోతే, మనుషులే ఉండరు అక్కడ. ఒక్క పూజారి ఎవరో ముసలాయన ఉంటాడు మ్యాక్సిమం. ఇటువంటి చాలా ఉన్నాయి, చాలా టెంపుల్స్ ఉన్నాయి. చాలా మేము షూటింగ్లు చేయడానికి అటు పాడుబడి టెంపుల్ ఎత్తుక్కుంటూ పోతాం. ఎందుకు పట్టించుకోరు అనేది నా పాయింట్.
పట్టించుకోవాలని మేము అంటున్నాం.
అది పట్టించుకోవటం లేదు కదా.
నేను అంటున్నా వాళ్ళు.
ఇప్పుడు ఇంత రామాలయానికి ఇంత పబ్లిసిటీ ఇచ్చిన వాళ్ళు ఇది కూడా చేయాలి కదా అంటున్నా నేను.
నేను ఒక మాట, నేను మొన్న కిషన్ రెడ్డి గారితో టూరిజం కల్చర్ మినిస్టర్ కదా, నేను బీజేపీలో జాయిన్ అయిన తర్వాత పోయినా, రామప్పాలయాన్ని కొంత డెవలప్ చేసిండ్రు, 1000 స్తంభాల గుడి వరంగల్లో కొంత రెనోవేట్ చేసిండ్రు.
రెనోవేట్ చేసి ఇప్పుడు మళ్ళీ 1000 స్తంభాలు కనిపిస్తున్నాయి, ఇప్పుడు బాగుంది.
అంటే కేంద్ర ప్రభుత్వం వాళ్ళ డిపార్ట్మెంట్ కింద వచ్చేటువంటి ఉన్నాయి చూసినా అవన్నీ. ఇప్పుడు ఆర్ట్స్ కాలేజ్ పెద్ద కట్టడం,
అంటే అది నేషనల్ దీని కింద ఏదో వచ్చింది, వరల్డ్ ఇది.
ఎస్, ఇప్పుడు మీకు ఆర్ట్స్ కాలేజ్ ఉంది, అది నిజాం కట్టొచ్చు కాక, ఆర్ట్స్ కాలేజ్ నిజాం కట్టొచ్చు కాక, గొప్ప కట్టడం, దానికి బ్రహ్మాండంగా మనం చేసి దానికి మొత్తం దాని గ్లోరీ నిలబెట్టే ప్రయత్నం చేసినాం.
అవును,
అంటే ప్రాచీన కట్టడాలు అవి ముస్లింలయా అవి హిందువులయా కాకుండా అవన్నీ రక్షించేటువంటి, దాన్ని గ్లోరిఫై చేసుకునేటువంటి, వాళ్ళని అప్లిఫ్ట్ చేసే పని చేస్తున్నది, అటేం లేదు. ఇక్కడ చిన్న చిన్నవి ఉన్నాయి, మీరు అన్నట్టుగా చిన్న చిన్నవి ఉన్నాయి. వాటి భూములు ఉన్నంతలో ఇప్పుడు ఉన్నంతలోనే కాపాడే ప్రయత్నం చేయాలి, ఇప్పుడైనా కనీసం వాటిని డెకరేట్ చేసే ప్రయత్నం చేయాలి. ఆ ప్రాంత ప్రజానికానికి ఆ విశ్వాసాన్ని కాపాడే బాధ్యత స్థానికంగా ఉండే ప్రభుత్వాల మీద ఉంటాయి కదా, చేయాలి కదా వాళ్ళని.
అదే నేను అంటున్నా. అంటే మనకి ఎంతమంది ఏదో చేస్తున్నారు అనే దానికంటే ఉన్నదాన్ని కూడా మనం చేసుకుంటా ఉంటే మనకి ఎన్ని ఆలయాలు ఉన్నాయి. ఇప్పుడు భద్రాచలం ఉంది, భద్రాచలం అట్లాగే ఉంది. మొన్న పోయి వచ్చింది నేను, భద్రాచలానికి పబ్లిక్ లేరు, మొన్న పోతే నేను ఒక్కడనే ఉన్నా అక్కడ. అట్లా విచిత్రంగా ఉంటుంది ఇది. ఏ దానికి ఎక్కువ వస్తారో దేనికి తక్కువ వస్తారో. తిరుపతికి కొట్టుకుంటారు, భద్రాచలానికి రారు, ఎక్సెప్ట్ ఆ రాముడి కళ్యాణం రోజు తప్ప ఇంకెప్పుడు కనపడరు. విచిత్రంగా ఉంటుంది.